హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరసింహని. Welcome to my channel Narasimha88 fish media. ఈరోజు antarvedi fishmarketకి లక్షల ఖరీదు చేసే కచ్చిడీ చేప వచ్చిందండి. ఈ చేప ఏంటి, ఎలా ఉంటుంది అన్న దానికోసం ఇప్పుడు మనం వ్యాపారస్తులైన శంకరం గారిని అడిగి తెలుసుకుందాం. ఇది చాలా పెద్ద చేప వచ్చిందండి. ఇది చాలా ఎక్కువ ఖరీదు, మెడిసిన్కి వినియోగించేది. చూడండి, అడుగుదామండి ఇప్పుడు శంకరం గారు. ఇప్పుడు
దీన్ని కచ్చిడి చేప అంటారండి. దీన్ని అలాగే కూడా టింగి అంటారు, కచ్చిడి టింగి అంటారు. ఇది కలకత్తా బాగా ఫేమస్, కలకత్తా. ఈ మీట్ వచ్చి బొంబాయికి, పూనాకి అలా వెళ్తుందండి. దీంట్లో లోపల పొట్ట ఉంటుందండి, బుడగ ఉంటుంది. అది బుడగ వచ్చి మీకు బాగా కాస్ట్ అండి. ఇది చేప మట్టి మీట్ వచ్చి 600-700 ఉంటుంది. ఈ బుడగ అనేది బాగా కాస్ట్ అండి. దీంట్లో మేలు ఫీమేల్ అని రెండు ఉంటాయండి. ఇది ఫీమేల్ చేప, ఈ ఫీమేల్ చేప ఇది 25 కేజీలు వస్తుంది. ఇది వచ్చి 1,00,000 రూపాయలు ఖరీదు చేస్తుంది. అదే మేలు అనుకోండి, ఇదే చేప 3 లక్షల వరకు అండి. మత్స్యకారులకి చేప పడుతుంది మనకు ఆనందం అండి. ఈ చేప పడ్డ బోటు వాళ్ళకి బాగా ఆదాయం బాగుంటది, డబ్బులు బాగా వస్తాయి, మంచి ఆనందంగా ఉంటారు, మంచి సంతోషంగా ఉంటారు, అన్ని కూడా చాలా బాగుంటాయి. దీని గురించి మీకు వివరించాక దీంట్లో ఫీమేల్ ఈ లోపల ఇది వచ్చేసరికి ఫీమేల్ అండి. ఎలా తెలుస్తుంది ఏంటంటే ఇది ఇలా చూడండి ఇక్కడ, ఇది కండ కూడా ఇక్కడ బాగా గట్టిగా ఉంటదండి మేల్ కనేసరికి. ఇది ఫీమేల్ కాబట్టి పలచగా ఉంటదండి. అలాగే ఇది చెన అండి, దీన్ని చెన అంటా ఉండి దీన్ని. ఇదండి, ఇది చెనపాయలండి. ఇది ఫీమేల్ కి ఉంటాయండి. అదే మేల్ వచ్చేసరికి ఇది తెల్లగా వీరింపాయ అని తెల్లగా ఉంటదండి, అది మేల్ అండి. దీని లోపల బుడగ ఉంటదండి, తెల్లగా ఉంటదండి బుడగ. అది ఈ బుడగ వచ్చేసరికి ఇది బాగా కాస్ట్ అండి. అది కూడా మీకు తీసి చేయగలుగుతున్నాను. ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి మీరు కూడా, మీరు మళ్ళీ దగ్గర మీరు చూడాలన్నా కూడా చూడలేరు. ఇదిగోండి ఈ బుడగ, ఈ బుడగ అండి. ఇది ఫీమేల్ అనుకోండి బాగా స్మూత్ గా సెంటర్ లోనేమో సన్నగా ఉంటదండి, చుట్టుపక్కల అంతా కూడా దలసరిగా ఉంటది. మేల్ అనుకోండి అంతా కొద్దిగా బాగుంటుందండి. ఇది ఫీమేల్ అంతా కూడా సమానంగా ఉంటుంది. మేల్కి వచ్చేసరికి చిన్న జార కింద ఉంటది. ఎలా తెలుస్తుంది ఏంటి అనుకుంటారండి మీరు, జార కింద ఉంటుంది అనేది బాగా కాస్ట్. ఇది బాగా మలేషియా, సింగపూర్, చైనా ఎక్స్పోర్ట్ వెళ్తాను. దీని ఔషధ గుణాలకు వాడతారంటారండి. మరి దేనికి వాడతారు ఏంటని అదంతా కూడా బాగా బడా బడా వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎక్స్పోర్ట్ బాగా వరకు కూడా ఇప్పుడు మేము కూడా కొనుక్కోనండి. దీన్ని ఎలా పంపిస్తాము. ఈ చేపట్ట మాకు ఆనందమేనండి, వాళ్ళకు కూడా బోట్లో కూడా ఆనందమే. అదండి
ఇది ఇప్పుడు ఎంత వచ్చిందండి ఈ చేప, ఆడ చేప?
ఈ ఆడ చేప వచ్చి 1,00,000 రూపాయలు వచ్చిందండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ చేప 1,00,000 రూపాయలు వచ్చిందంట. 28 కేజీలు ఉందంట. చూడండి, ఆడచేపకు ఇంత రేటు ఉంది. అదే మగ చేప 28 కేజీల చేప అయితే దగ్గర దగ్గరగా 2.50 నుంచి 3 లక్షలు వస్తుందని ఈయన వ్యాపారస్తులు చెప్తున్నారు. చాలా ఎక్కువ ఖరీదు ఉంటుందంటండి. దీంట్లో ఉన్న పొట్ట భాగం తెల్లగా ఉన్నదాన్ని చూపించారు కదండి, ఆ పొట్ట భాగం మనకి మెడిసిన్కి వినియోగిస్తారంటండి. ఔషధ గుణాలు కలిగింది అది. ఆ మెడిసిన్ ఏంటంటే మనం ట్యాబ్లెట్లు వేసుకుంటాం కదా, పైన లేయర్ని తయారు చేస్తారని కొంతమంది అంటున్నారు. మరికొందరు శాస్త్ర చికిత్సలు చేస్తారు. ఎందుకంటే గుండె లోపల భాగాలకు, అంటే మనిషి యొక్క లోపల భాగాలకు శస్త్రచికిత్సలు చేసినప్పుడు ఆ దారాన్ని దీంతోనే తయారు చేస్తారని మరికొందరు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో మనకైతే తెలియదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉంది ఈ చేప, ఆడచేప అంటది. ఇది 1,00,000 రూపాయలు వచ్చిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.